ఇంటర్నెట్లో ఎక్కడ అంటే, ఈ మొత్తం ఇంటర్నెట్లో ఎక్కడ అంటే ఎక్కడ దొరకదు ఇన్ఫర్మేషన్. నేను చాలా మందితో మాట్లాడి చాలా పుస్తకాలు చదివి వీడియో చేస్తున్నాను. దయచేసి 2000 లైక్స్ నాకు టార్గెట్ ఇవ్వండి. వీడియోస్ చూడండి, మన ఛానల్లో చాలా కవర్ చేస్తున్నాం. ఒక లైక్ ఇచ్చి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. శివాజీ మహారాజ్ యొక్క కొడుకు సంభాజీ మహారాజ్ చనిపోయిన తర్వాత, అంటే ఆయన దారుణంగా టార్చర్ చేసి చంపేసిన తర్వాత ఏం జరిగింది అసలు ఆ తర్వాత అనే దాని గురించి ఈ వీడియోలో మనం క్లియర్ కట్ తెలిసినటువంటి ప్రయత్నం చేద్దాం. మహారాష్ట్ర మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దక్కకూడదు ఎవరికి, ఔరంగజేబ్కి అని ఎవరు, యేసుబాయి, ఈయన యొక్క వైఫ్, సంభాజీ మహారాజ్ యొక్క వైఫ్ యేసుబాయి ఒక మీటింగ్ పెట్టి, ఆయన చనిపోయారని తెలిసిన తర్వాత, టార్చర్ పెట్టి దారుణంగా చంపేశారని తెలిసిన తర్వాత ఒక మీటింగ్ పెట్టి అక్కడ ఒక స్ట్రాంగ్ ప్రతిపాదన తీసుకొచ్చారు అనమాట. ఒక స్ట్రాంగ్ కంకణం కట్టుకున్నారు, గొప్ప సంకల్పాన్ని వాళ్ళు తీసుకొచ్చారు. అదేంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ మహారాష్ట్ర అనేది ఆ దుర్మార్గుడి చేతికి, ఆ నీచుడి చేతికి వెళ్ళకూడదు, ఇది మాత్రం జరగకూడదు, మన ప్రాణాలన్నా పోవాలి కానీ అని. అంటే ఒక అందరి ద్రాక్షలాగా ఔరంగజేబుకి మిగిలిపోవాలి. రెండోది, ఔరంగజేబు పూర్వీకుడైనటువంటి మొఘలు చక్రవర్తులు షాజహాను, అక్బర్, జహాంగీరు వీళ్ళందరి సమాధులు కూడా ఢిల్లీ చుట్టుపక్కల ఉన్నాయి. కానీ ఔరంగజేబు యొక్క శరీరం కాదు కదా, మీకు కనీసం అతని యొక్క శవం కూడా మహారాష్ట్ర దాటి వెళ్ళకూడదు, మహారాష్ట్ర మట్టిలోనే దాన్ని కలిపేయాలి అని ఆ రోజు సంభాజీ మహారాజ్ యొక్క సతీమణి యేసుబాయి మరాఠా వీరులను ఉద్దేశించి చెప్పినటువంటి విషయం. ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలు గుర్తుపెట్టుకున్నారు. ఇక ఆ తర్వాత మహారాజు ఎవరు అనేటువంటి ప్రశ్న వచ్చింది. మరే మాట లేకుండా రాజారాం పేరు ప్రకటించారు యేసుబాయి. ఈ రాజారాం ఎవరు అంటే ఛత్రపతి శివాజీ యొక్క మరో సతీమణి సోయరాబాయి యొక్క కుమారుడు రాజారాం ఇతని పేరు. సో సంభాజీ మహారాజుకి ఇతను సవతి సోదరుడు అవుతాడు అనమాట. అంటే 19 ఏళ్ల వయసు ఉన్నటువంటి అతన్ని మరాఠా సామ్రాజ్యానికి రాజుగా ప్రకటించింది యేసుబాయి. ఆ తర్వాత మూడవ ఛత్రపతిగా రాజారాము ఎన్నెన్నో చిరస్మరణీయమైనటువంటి విజయాలను అందించాడు. ఛత్రపతి అవడం అంటే కేవలం ఆ సింహాసనం మీద కూర్చోవడం కాదు. ఛత్రపతి శివాజీ మహారాజు సంభాజీ మహారాజు ఏ స్థాయిలో అయితే పాలనను చేశారో, ఏ స్థాయిలో అయితే హిందూ సామ్రాజ్యం కోసం వాళ్ళు పోరాటం చేశారో, ఏ స్థాయిలో అయితే భారత సనాతన ధర్మాన్ని నిలబెట్టడం కోసం మొఘల్ని వెంటాడి వేటాడారో, అదే స్థాయిలో రాజారాం ముందుకు దూకాడు. సో అతనికి మొదటగా ఎదురైనటువంటి సమస్య, సంభాజీ మహారాజు మరణించిన తర్వాత మొఘలులు మహారాష్ట్రలో ఉన్నటువంటి వివిధ కోటల్ని స్వాధీనం చేసుకునేటువంటి ప్రయత్నాల్లో ఉన్నారు. ఆ టైంలో సంభాజీ మహారాజు లాగా తాను కూడా అవ్వకూడదు అని చెప్పి రాజారాం చుట్టుపక్కల ఉన్నటువంటి సైన్యాధ్యక్షులు, సర్దార్లు, రామరాజ్ అంటే రాజారాంని తమిళనాడుకి తీసుకెళ్లారు వీళ్ళందరూ కలిసి. తమిళనాడులో ఉన్న జింజి అనేటువంటి కోటని తన సెంటర్ పాయింట్ గా పెట్టుకుని అక్కడి నుంచి తన యుద్ధాన్ని ఇతను కొనసాగించాడు రాజారాం. సో మొఘల్ని ఎదుర్కోవడానికి సరికొత్త వ్యూహాన్ని ఎప్పటికప్పుడు రచించి రూపొందించి మరాఠీ సైన్యాన్ని సమీకరించి ముందుకు దూకేలా చేశాడు. అంటే వీళ్ళు చేసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే ఛత్రపతి సంభాజీ మహారాజ్ని మొఘలులకి పట్టించిన ఇద్దరు నీచులు ఉన్నారు, ఇద్దరు కుట్రదారులు ఉన్నారు. ఒకటి పేరు గానూజీ షిర్డే, ఇంకొకటి పేరు ఖానోజీ షిర్కే. వీళ్ళిద్దరినీ కూడా సంభాజీ మహారాజ్కి దగ్గర బంధువులు, దగ్గర ఉండేవాళ్లే. కానీ గానోజీ ఖానోజీ కుట్ర చేసి సంభాజీ మహారాజ్ ఎక్కడ ఉంటున్నారు, వేరే బౌట్స్ ఏంటి, ఇవన్నీ కూడా మొఘలులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి పట్టించింది వీళ్ళే. చావా సినిమాలో కూడా ఈ సీన్ చాలా క్లియర్ గా ఉంది. అంటే మన వాళ్లే సంభాజీ మహారాజ్ని ఎలా పట్టించారు అని చాలా క్లియర్ కట్ గా ఉంది సినిమాలో. సో రాజారాం చక్రవర్తి అయిన తర్వాత గానోజీని కానోజీని వెతికి వెతికి వెంటాడి తరిమి పిచ్చి కుక్కల్ని కొట్టినట్టు కొట్టి గుండెల్లో కత్తులు దింపి వీళ్ళిద్దరిని నట్టి నడివీధుల్లో నరికి పారేశారు. ఫస్ట్ చేసిన పని అది. మన వాళ్లే మన పట్ల కుట్ర చేస్తే ఆ కుట్రదారులకి ఎలాంటి గతి పడుతుంది అనేది రాజారాం మహారాజు ప్రజలందరికీ చూపించాడు. అంటే నిజానికి గానోజీ కానోజీని కాపాడడానికి మొఘలు ఒక్కళ్ళు కూడా రాల. ఎందుకంటే మొఘలులకు తెలుసు గానోజీ కానోజీ తనవాడే అయినటువంటి, అంటే తన సంభాజీ మహారాజ్కే వెన్నుపాటు పొరిచారు అంటే ఇలాంటి వాళ్ళకి మనం డబ్బులు ఇచ్చాము, జాగీర్లు ఇచ్చాము, రేపొద్దున మనకు కూడా వెన్నుపోటు పడవరని గ్యారంటీ ఏంటి వేరే డబ్బులు ఇస్తే అని మొఘలులు వీరి గురించి అసలు పట్టించుకోనే లేదు. కానీ మరాఠా ప్రజలకు మాత్రం కథ అర్థమైంది. మొఘలులకి ఎవరైతే సహాయ సహకారాలు గనక అందిస్తే వాళ్ళకి ఎలాంటి భయంకరమైనటువంటి చావు వస్తుంది అనేది చక్రపతి రాజారాం మహారాజ్ చూపించారు చాలా క్లియర్ గా. అంతేకాకుండా సంభాజీ మహారాజ్ని అందరినీ హింసలకి గురి చేయడంలో ఎవరెవరైతే ఉన్నారో, అంటే ఔరంగజేబు ఆర్డర్ ఇవ్వగానే ఆ ఆర్డర్ ని ఎగ్జిక్యూట్ చేయడానికి, అమలు చేయడానికి 40 రోజుల పాటు సంభాజీ మహారాజుని శారీరకంగా చిత్రహింసలు పెట్టినటువంటి వాళ్ళు ఎవరెవరైతే ఉంటారో ఆ సర్దార్లు, సైన్యాధ్యక్షులు, అక్కడ ఉన్న అధికారులు, మొఘలుల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే పేర్లు వాళ్ళ పేర్లను సంపాదించారు మరాఠీలు. ఎవరెవరైతే ఉన్నాడో అధికారులు each and every person list రాసుకున్నారు. వాళ్ళందరికీ కూడా ఔరంగజేబు ఆ తర్వాత గొప్ప గొప్ప పదవులు ఇచ్చాడు, జాగీర్దారులు ఇచ్చాడు, భూములు ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు. మరాఠీలో 50-50 మంది చొప్పున విడిపోయి వాళ్ళ కోసం వెతకడం మొదలు పెట్టారు. ఏ ఏ అధికారి ఎక్కడెక్కడ ఉన్నాడు, ఎక్కడెక్కడికి వెళుతున్నాడు అనేది రెక్కి వేసి మాటు కాసి వెతికి వేటాడి వెంటాడి చురకత్తులతో చీల్చి చెంటాడి చంపేశారు వాళ్ళని. కొంతమంది అధికారులను చంపడానికి 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు పట్టింది. కలుగుల్లో దాక్కున్నట్టుగా ఉన్నారు వాళ్ళు. 3-4 సంవత్సరాలు దాక్కున్నటువంటి అధికారులు కూడా ఉన్నారు. కానీ మరాఠా సైన్యాధ్యక్షులు వాళ్ళని ఎక్కడా కూడా వదిలిపెట్టలేదు. వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచారు. ఎప్పుడు వాడు బయటకు వస్తాడు ఆ కలుగులోంచి వెతుకుతున్నారు అనమాట. వాడు బయటికి రాగానే అది కూడా అధికారుల్ని అంటే ఏదో నాలుగు గోడల మధ్య చంపడం, యుద్ధంలో చంపడం కాదు, వాళ్ళని వీధుల్లోకి ఈడ్చుకుని వచ్చి జుట్టుపట్టి లాక్కుని వచ్చి సంభాజీ మహారాజుని 40 రోజుల పాటు ఎలా చిత్రహింసలు పెట్టడంలో వీళ్ళు పాల్గొన్నారో ఆ విషయాన్ని ప్రూవ్ చేస్తూ అని ప్రకటిస్తూ ఆ విషయాన్ని ప్రజలందరి మధ్యలో ఈ విషయాన్ని చెప్తూ ఛత్రపతి సంభాజీ మహారాజ్కి జేజేలు పలుకుతూ ఆయన ఆత్మకి శాంతి కలగాలి అని చెప్పి ప్రార్థిస్తూ ఈ అధికారుని ఒక్కొక్కడిని వీధుల్లోకి తీసుకొచ్చి చాలా దారుణంగా చంపారు మరాఠాలు. ఒక్కొక్కడి చావు వార్త ఔరంగజేబుకి నెమ్మదిగా చేరుతుంది. తనని ఎప్పుడు ఎక్కడ ఎంతమంది చంపుతారు అనేటువంటి భయంతో ఔరంగజేబు అప్పటి నుంచి గజగజ వణకడం మొదలు పెట్టాడు. ఒక్క రోజు కూడా ఆ తర్వాత ఔరంగజేబు నిద్రపోనటువంటి పరిస్థితి ఉందని చాలా మంది చరిత్రకారులు రాశారు. ఇదంతా మరాఠాలకి దొరికాడంటే మాత్రం ఔరంగజేబు సంభాజీ మహారాజ్ని ఎంతగా వీడు హింసించాడో అంతకు 100 రెట్ల హింస అనేది ఖచ్చితంగా తన మీద ఉంటుందని అర్థమైంది అతనికి. తన సెక్యూరిటీని విపరీతంగా విపరీతంగా పెంచుకున్నాడు. మామూలుగా 3 సర్కిల్స్ 4 సర్కిల్స్ లెవెల్లో ఉండేటువంటి సెక్యూరిటీని దాదాపు 10 నుంచి 15 సర్కిల్స్ వరకు కూడా సెక్యూరిటీని పెంచుకుంటూ వెళ్ళాడు. తాను ఎక్కడికి వెళ్ళాలన్నా సరే తన చుట్టూ అంత పెద్ద సర్కిల్స్ లాగా సెక్యూరిటీ అనేది ఉంటూ ఉండేది. ఎందుకంటే భయం, చాలా చోట్లకి వెళ్ళడమే మానేశాడు ఔరంగజేబు అని చెప్తారు. అంటే బయట తిరగడం అనేది వరకు ఉండేది, కానీ ఆ తర్వాత ఏ మరాఠీ వీరుడు వచ్చి ఏం చేస్తాడు, ఎత్తుకుపోతాడు అనేటువంటి ఇది ఉండేది కాదు. ఇది ఔరంగజేబు యొక్క మానసిక పరిస్థితి అట్లా ఉండేది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, జింగు కోటలో ఉన్నాడు తమిళనాడులో రాజారాం, అక్కడ సెంటర్ పాయింట్ చేసుకుని అక్కడి నుంచి తన కార్యకలాపాలు నడిపిస్తున్నాడు అని. అయితే ఈ జింగు కోట మీద కనుక అందరం వెళ్ళి మూకుమ్మడి దాడి చేస్తే, మొఘలు అందరూ కలిసి వెళ్ళి దాడి చేస్తే అక్కడ రాజారాంని అంతం చేస్తే ఈ గొడవ అంతా ఉండదు అనేటువంటి ఫీలింగ్కి వచ్చారు మొఘలులు ఫైనల్ గా. సో అతనికి నిలువు నీడ లేకుండా చేస్తే, అతనికి ఒక కోట లేకుండా చేస్తే మరాఠా సైన్యాన్ని, మరాఠా యోధుల్ని చాలా సులభంగా మట్టు పెట్టచ్చు అని మొఘలులు ప్లాన్ చేసుకుని తమకున్నటువంటి సర్వశక్తులు వడ్డీ 1698లో జింజీ కోటని చేజిక్కించుకున్నారు. అయితే మొఘలులు వచ్చి ఆ కోటని స్వాధీనం చేసుకోవడం కంటే ముందు రాజారాము అక్కడ నుంచి సొరంగ మార్గాలు, సీక్రెట్ డోర్స్ ఎన్నో పెట్టుకునేవాళ్ళు. మరాఠాకు సంబంధించినటువంటి వీరులు ఎన్నో పెట్టుకునేవారు ఇలాంటివి. ఆ సొరంగ మార్గాల గుండా, సీక్రెట్ డోర్స్ గుండా, అరణ్యాల గుండా తమిళనాడుని జింగి కోటని వదిలేసి తిరిగి మహారాష్ట్రకి వచ్చి చేరి అక్కడ నుంచి పోరాటాన్ని కొనసాగించాడు ఛత్రపతి రాజారాం మహారాజ్. అంటే ఓ పక్క మరాఠా సేనని బలోపేతం చేస్తూనే ఇంకో పక్క మొఘలు సైన్యానికి పక్కలో బల్లెంలాగా ఉండేవాడు. మరాఠీలు పశ్చిమ భారతదేశంలో క్రమక్రమంగా బలపడడం ప్రారంభించారు. మరాఠాలు ఖాందేశ్ నుంచి దక్షిణ తీరం వరకు కూడా, గుజరాత్ వరకు కూడా, వద్లాను, గోడ్వానా, అట్లాగే కర్ణాటక మీదుగా అత్యంత విస్తారమైనటువంటి భూభాగాల్లో విస్తరించి మొఘలు కోటలని విధ్వంసం చేసుకుంటూ ఒక పక్క వాళ్ళు వచ్చేవారు. మొఘల సైన్యాన్ని ఊచకోత కోస్తూ వాళ్ళ సంపదని, సామ్రాజ్ఞిని, మొత్తం ఆయుధాలని అన్ని స్వాధీనం చేసుకుంటూ తన వైపు తెచ్చుకుంటూ మొఘలుని చీల్చి పారేస్తూ మరాఠా సామ్రాజ్యం క్రమక్రమంగా విస్తరిస్తూ ముందుకెళ్తూ ఉండేది. ఔరంగజేబ్ పరిస్థితి ఎట్లా అయిపోయిందంటే, ఒక పక్క ఛత్రపతి శివాజీ మహారాజు పడిపోయినా, సంభాజీ మహారాజు కుట్ర చేసి చంపేసినా మహారాష్ట్ర మాత్రం ఎట్టి పరిస్థితిలో దక్కట్లేదు. దక్కట్లేదు సరికదా పశ్చిమ భారతం మొత్తం కూడా మొఘలుల చేతుల్లోంచి క్రమక్రమంగా లూజ్ అయిపోతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతూ ఉంది పశ్చిమ మొత్తం. సో ఔరంగజేబు ఇక పిచ్చెక్కిపోయినట్టు అయిపోయాడు. అంటే దురదృష్టవశాత్తు 1700 సంవత్సరం రాజారాం, ఛత్రపతి రాజారాం మహారాజు ఒక 50 మైళ్ళ చేజింగ్ జరుగుతుంది అక్కడ. ఒక అంబుష్ లో తను పట్టుపడకుండా మొఘలుల మీద యుద్ధం చేస్తూ వాళ్ళ నుంచి తప్పించుకున్నాడు. అంటే వాళ్ళకి దొరకలేదు. కానీ ఆ రోజు జరిగినటువంటి ఆ యుద్ధము, ఆ చేజింగ్, ఆ 50 మైల్స్ చేజింగ్ అంటే ఆలోచించండి ఎంత ఉంటుందో. ఆయన ఊపిరితిత్తులు బాగా బలహీనపడ్డాయి ఆ చేజింగ్ లో. విపరీతమైనటువంటి యుద్ధాల్లో ఉన్నాడు, శారీరకంగా అలసిపోయాడు, మానసికంగా అలసిపోయాడు. అలాంటి స్థితిలో తర్వాత ఆయనకి విపరీతమైనటువంటి జ్వరము, లంగ్స్ కి సంబంధించినటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా వచ్చాయి. ఆయన దేహం ఆయనకి చెప్తోంది, ఊపిరితిత్తులు బలహీనపడ్డాయి, జ్వరము, తను ఎక్కువ కాలం బతకనని తనకు అర్థమైపోయింది ఆయనకి. ఇక మరాఠా సైన్యాధ్యక్షులందరినీ పిలిచి తాను ఉన్నా లేకపోయినా పోరాటం ఆగకూడదు అని చెప్పి ప్రకటించాడు. సంభాజీ మహారాజు 31 సంవత్సరాల వయసులో స్వర్గస్థుడైతే 30 సంవత్సరాల వయసులోనే ఛత్రపతి రాజారాం మహారాజు ఆయన వీర స్వర్గాన్ని అలంకరించారు. అంటే ఏ యుద్ధాలలో కూడా వీళ్ళెవరూ కూడా మరణించలేదు మీరు గమనిస్తే. మరి 1700 సంవత్సరంలో ఈయన మరణించిన తర్వాత ఎవరు మరాఠా సామ్రాజ్యపు సింహాసనం మీద కూర్చుని ముందుకు నడిపిస్తారు అన్నటువంటి ప్రశ్న వచ్చింది. చూస్తే పిల్లలందరూ చాలా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఆడపిల్ల మగపిల్లలందరూ. సో ఏంటి పరిస్థితి అనుకున్నటువంటి టైంలో ఛత్రపతి రాజారాం యొక్క భార్య తారాబాయి ఆమె పేరు, ఆమె ఖడ్గాన్ని దూసి నిలబడింది. అన్నట్టు తారాబాయికి ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే ఎంత భక్తి అంటే తన కుమారుడికి శివాజీ అని పెట్టి పేరు కూడా పెట్టుకుంది. చరిత్రలో శివాజీ మహారాజ్ తర్వాత రెండవ శివాజీగా ఇతని పేరే ఉంటుంది. రాజారాం యొక్క తారాబాయి వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి కుమారుడికి ఉంటుంది రెండవ శివాజీ అనేటువంటి పేరు అన్నమాట చరిత్రలో. సో ఇక తారాబాయి ప్రకటించింది, అటక్ నుంచి రామేశ్వరం వరకు హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించాల్సిందే, శివాజీ మహారాజ్ యొక్క కోరిక ఇది. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఏ కళ అయితే కన్నారో ఆ కళని నేను నెరవేర్చడానికి మరాఠీ స్త్రీలు కూడా ముందుకు దూకుతారు, పదండి అనేసి ఆవిడ ఒక వీర శంఖాన్ని పూరించి ఖడ్గం తీసుకుని ఒక యుద్ధానికి ఆమె బయలుదేరింది. ఇక ఆమె తెలివితేటలతో, ఆమె వ్యూహంతో మొఘలులు మరింతగా చిక్కుల్లో పడిపోయినటువంటి పరిస్థితి. తారాబాయి యొక్క పరిపాలనలో మరాఠీలు మరింతగా మరింతగా బలపడుతూ వచ్చారు. భర్త లేకపోయినా ఆ స్థాయిలో పరిపాలన చేస్తోంది, అదే స్థాయిలో వ్యూహాలు రచిస్తోంది, యుద్ధం చేస్తోంది. ఇది కదా హిందూ స్త్రీ అంటే, ఇది కదా హిందూ స్త్రీ యొక్క మహారాణిగా ఉంటే జరిగేది అని ఎంతో మంది ఆమెని కొనియాడుతూ ఉండేవారు.